ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో వారాహి నవరాత్రులు ఉన్నాయి ఇరవై ఆరో తారీఖు నుంచి. ప్రతి సంవత్సరానికి ఈ సంవత్సరం కూడా ఈ వారాహి నవరాత్రులు మన devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది. ఇందులో పాల్గొన్న అందరి శ్రేయస్సు కోరుకుంటూ ఈ వారాహి నవరాత్రి పూజలు జరుగుతాయి, హోమాలు జరుగుతాయి. ఈసారి ప్రత్యేకంగా వారాహి అమ్మవారితో పాటుగా అశ్వారూఢ అనే మంత్రానుష్ఠానం హోమాలు జరుగుతాయి. ఆ వివరాలు వీడియో ఆన్ చేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఈ నెలలో పద్దెనిమిదో తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. దీంట్లో జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇంకా తీసుకుందాం. Ace of cups. జీవితంలో కొన్ని మంచి మార్పులు జరుగుతూ ఉంటాయి, రాబోతూ ఉంటాయి, వస్తాయి మీకు. అయితే ఆ మార్పులు రావాలంటే ప్రయత్నం చేయాలి. గతంలో జరిగిన పొరపాట్లు ఏం చేశాము, ఏ రకమైన తప్పులు చేశాము, తెలిసి చేసే తప్పు, తెలియ చేసేది పొరపాటు, రెండు ఉంటాయి ప్రతి మనిషి జీవితంలో. వాటి ప్రభావం మన మీద ఎంతవరకు ఉంటుంది? కేవలం డబ్బేనా, డబ్బు కోసమే మనం జీవిస్తున్నామా, ఇంక ఎథిక్స్ ఇంకేమీ లేవా, మారల్ వాల్యూస్ ఏమీ లేవా అంటే అన్నీ ఉండాలి. అన్నీ ఉంటేనే జీవితం, లేకపోతే జీవితం కాదు. ఇవన్నీ మీరు ఆలోచించుకుంటూ ఉంటారు. గతంలో చేసిన తప్పులు సరిదిద్దుకునే ప్రయత్నము, పొరపాట్లు సరిదిద్దుకునే ప్రయత్నము చేసుకుని జీవితంలో సుఖవంతమైన జీవితం రావడం కోసం ఏం చేయాలి, నలుగురితో కలిసిమెలిసి జీవించాలంటే ఏం చేయాలి, నలుగురు ముందర తలెత్తు జీవించాలంటే ఏం చేయాలి, ఇది అవసరము అనే విషయం మీకు అర్థమయ్యి పొరపాట్లు సరిదిద్దుకుని గొప్ప జీవితం గడపడం కోసం ఏం చేయాలో అవన్నీ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆ రకమైన ఆలోచన బయలుదేరుతుంది. అవసరం ఉన్నప్పుడు మనిషికి ఎవరైనా కానీ ఫస్ట్ ఈ అవసరం గడవాలి, దానికోసం చిన్న చిన్న పొరపాటు తెలుసో తెలియకో చేస్తూ ఉంటాం. అది అయిన తర్వాత కొన్నాళ్ళు వేగన అలా చేసి ఉండకుండా ఉండే బాగుండేదే, తప్పు చేశాను అని చెప్పి రియలైజ్ అవ్వడం అనేది ముఖ్యం. ఈ రకంగా అనేక సందర్భాల్లో అనేక విషయాల్లో మీ గురించి, మీ చుట్టుపక్కల వాళ్ళ గురించి ఈ మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆలోచనలు ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ మీద చెడుగా ప్రవర్తించారు, మీ తప్పు లేకపోయినా ఒకసారి వదిలేయాలి. మనం తిరిగి తిడితే ఘర్షణ పెరుగుతుంది, దానికి దూరం అయిపోతారు. వాళ్ళు ఏదో ప్రెషర్లో అన్నారులే, మనం పట్టించకుండా ఉంటే బాగుండేది, మనం కూడా రియాక్ట్ అయ్యాం అని చెప్పి వెళ్ళి వాళ్ళతో కలిసే ప్రయత్నం.
లేదా అనవసరంగా మనమే రియాక్ట్ అయ్యాం ఎదుటి వాళ్ళ మీద, అనవసరంగా మాట్లాడడం, వెళ్ళి సారీ చెప్పి ఏమనుకోవద్దు, అప్పుడు ప్రెషర్లో అలా మాట్లాడేశాను అని చెప్పి దాన్ని సరిదిద్దుకోవడం. ఈ రకంగా రిలేషన్స్ అన్నీ రిపేర్ చేయడం అనేది ఈ పదిహేను రోజులు జరుగుతుంది. ఎందుకంటే అది అవసరం కూడా ఈ సమయంలో మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past nine of pentacles, present three of pentacles, future six of cups. అదే చెప్తుంది. మీ గతంలో ఏదో రకంగా మీ పని అవ్వడం కోసం ఏదో ఒక సామధాన బెద్దండోపాయాలు ఉపయోగించి ఏదో రకంగా పనులు పూర్తి చేసుకుని చాకచక్యం, ఎదుటి వాళ్ళు మీ మాట వినేలా చేసి నేర్పరతనం, దాంతో ప్రశాంతంగా కొంతకాలం కొన్ని విషయాల్లో ప్రశాంతంగా కాలం గడిచిన స్థితి. ప్రస్తుతంకి వస్తే కొంత రియలైజేషన్, మనం అలా ఉండకూడదు, వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు తప్పు చేసిన సరిదిద్దే బాధ్యత మీరు తీసుకోవడం, అలాగే అవసరమైతే మీరు తగ్గడం, మీరు తప్పు లేకపోయినా మీరు తగ్గడం, రిలేషన్ ప్రయారిటీ ఇచ్చుకుంటూ కలిసి ఉండే ప్రయత్నాలు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎవరిని మనం ఎవరిని ద్వేషించామంటే వాళ్ళతో మనం గొడవ పడ్డామంటే వాళ్ళు మనకు చెడ్డగా బ్యాడ్ ప్రాపగండా చేస్తూ ఉంటారు, మన సమాజంలో పరువు తగ్గిపోతుంది, గౌరవ మర్యాదలు తగ్గిపోతాయి. అందుకని రిలేషన్స్ రిపేర్ చేయడం అనేది పదిహేను రోజుల కాలం మీకు గడుస్తుంది. ఫ్యూచర్ కార్డులో సిక్స్ ఆఫ్ కప్స్. పక్క వాళ్ళ జీవితంలో తొంగి చూడొద్దు, మన జీవితంలో పక్క వాళ్ళు తొంగి చూస్తే ఒప్పుకోవద్దు. దీనికోసం రిలేషన్స్ని రిపేర్ చేసుకుంటూ ఉంటారు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా చారియట్, సామాజికంగా టెన్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా కొంత స్తబ్దత నెలకొంటుంది ఈ ఇంచుమించు ఇరవయో తారీఖు దాకా. ఏదో చేద్దామన్నా కానీ మిగతా వాళ్ళందరూ వెనక్కి ముందుకు లాగుతూ ఉంటారు, అలా కాదు ఇలా చేద్దాం అలా చేద్దాం, ఇల్లు మారాలనుకున్నారు. ఒకడు అమీర్పేట అంటే ఇంకోటి కూకట్పల్లి అంటారు, ఇంకోళ్ళు బీహెచ్ఈఎల్ అంటారు, ఇంకోళ్ళు వనస్థలిపురం అంటారు. ఎటు వెళ్తారు? ఇలా నాలుగు పక్కల నలుగురు జిగ్జాగ్ జిగ్జాగ్ అయిపోతుంది. కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది ఇంట్లో అంతా. ఇరవై తారీఖు తర్వాత నెమ్మదిగా సెట్ అవుతుంది. సామాజికంగా ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, ప్రశాంతంగా కాలం సాగుతుంది, బాగుంటుంది సామాజికంగా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది ఉద్యోగస్తులకి, అన్ని రకాలకు కూడా బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? నైన్ ఆఫ్ కప్స్ ప్రయత్నం చేస్తే మీరు ఉన్న చోట ఉద్యోగం దొరికే అవకాశం ఉంటుంది. అలాగే కొంతకాలం ఉద్యోగం చేసి మానేసిన వాళ్ళు కొంత గ్యాప్ తీసుకుని ప్రయత్నం చేస్తారు. ఈ పదిహేను రోజులు ప్రయత్నం చేసే అవకాశం తక్కువ. పర్వాలేదు కొన్నాళ్ళు రెస్ట్ తీసుకుందాంలే అనే మూడ్లో ఉంటారు తప్ప చెయ్యాలి చెయ్యాలి అని చెప్పి అలాంటి అంత అగ్రెసివ్గా ప్రయత్నం చేయరు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? బాగుంటుంది. ఎస్ ఆఫ్ వ్యాండ్స్. ఏ వ్యాపారం చేస్తున్నా కానీ బాగానే ఉంటుంది, పర్వాలేదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? డెవిల్, డెవిల్ కార్డు కార్డు తీసుకోవాలి. ఫోర్ ఆఫ్ పెంటికల్స్. కొంచెం ఆర్థికమైన ఇబ్బందులు ఉండే అవకాశం ఉంటుంది. మీకు చెప్పాను ఫస్ట్ రిలేషన్స్ రిపేర్ చేయడం. ఇక్కడ కొంతమంది ఎవరికైనా ఆస్తులు పంపకాలు, ఆస్తులు తగాదాలు ఉండి ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో గొడవలు జరిగితే వాళ్ళకి అది మొదట చెప్పిన రీడింగ్ పూర్తిగా వర్తిస్తుంది. అన్నదమ్ములు ఉన్నారు, ఆస్తులు పంపకాలు, గొడవలే మొహమొహాలు చూసుకోవట్లేదు, ఇప్పుడు ఆస్తి అమ్ముకోవాలి, డబ్బులు కావాలి, పోయి అన్నగారు తమ్ముడు కాళ్ళు పట్టుకోవాలి, తప్పదు, నువ్వు తప్ప వేరే దారి లేదని ఈ రకంగా అర్థం చేసుకోవాలి. ఆర్థిక విషయాల్లో ఫోర్స్ఫుల్గా మన కాంప్రమైజ్ చేసి కంట్రోల్ చేసే పరిస్థితులు ఉంటాయి. అది ఎవరికి వర్తిస్తే వాళ్ళకి వర్తిస్తుంది, అందరికీ కాదు. అందువల్ల ఏమైనా కానీ మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయడం అనేది అవసరం. ఆర్థికమైన ఇబ్బందులు, భూగృహాలు, పాతమైన ప్రాపర్టీస్ డిస్పోజ్ చేసే అవకాశము, మూలధనం తీసి ఖర్చు పెట్టాల్సిన అవసరము, అవకాశము, అప్పులు తీర్చడం కోసం ఇలా జరిగే అవకాశం కొంతమందికి కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? Nine of swords. చాలా కాలంగా ఏదైనా సమస్య ఉంటే దాన్ని వెంటనే ట్రీట్మెంట్ చేయించుకోండి. ఈ హెర్నియాలు కానీ హైడ్రోసిల్ ఇలాంటివైనా పైల్స్ ఇలాంటివి ఉంటే సర్జరీ ఏమైనా చేసుకోవాలి అంటే దానికి వాయిదా వేయకుండా చేయించుకోండి. ఒకసారి మీ జాతకం చూపించుకుని ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే దానికి తగిన పరిహారాలు కూడా చేయించుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టవర్ ఇంకోటి తీసుకుని టవర్ కార్డు ఇంకోటి తీసుకోవాలి. Hanged man. ప్రశాంతంగా ఉన్న జీవితంలో కొంత అల్లకల్లోలంగా ఉంటుంది. మీ చెప్పానుగా ఇక్కడ మొదటే మారాలి, చేంజ్, ఆలోచన విధానం మార్పు రావాలి. మనం రైట్ అనుకుంది కొంతకాలంగా అది రాంగ్ అవ్వచ్చు, మనం రాంగ్ అనుకుంది రైట్ అవ్వచ్చు. రాంగ్ అనుకుంది రైట్ అయితే సంతోషం, ఇబ్బంది లేదు. రైట్ అనుకుంది రాంగ్ అయితే మన వాళ్ళు కొంతమంది ఇబ్బంది పడి ఉంటారు. దానివల్ల తెలియని గ్యాప్ వచ్చేస్తుంది. ఆ గ్యాప్ ఫిల్ చేసే బాధ్యత మనదే అవుతుంది. అందువల్ల ఎక్కడ ఏం జరుగుతుంది, గత కొద్ది కాలంగా రెండు మూడు నెలలుగా మీరు ఎలా ఉన్నారు, ఒక ఆరు నెలలుగా ఎలా ఉన్నారు, ఒక ఏడాది నుంచి ఎలా ఉన్నారు, ఎవరితోనో మనం మాట్లాడడం మానేసామా, ఎందుకు మాట్లాడడం మానేసాం, వాళ్ళు మాట్లాడడం మానేసారా, మనం మానేసామా, మనం మానేస్తే వాళ్ళు తప్పు చేశారా, మనం తప్పు చేసి మనం మానేసామా, వాళ్ళు మాట్లాడడం మానేస్తే మన తప్పు వాళ్ళు మానేశారా, వాళ్ళు తప్పు చేసి మాట్లాడడం మానేశారా, రిలేషన్స్ ఎలా రిపేర్ చేయాలి, ఇవన్నీ ఆలోచించుకొని రిలేషన్స్ రిపేర్ చేసే ప్రయత్నం చేసుకోండి, చేసుకుంటారు. మగవారి ప్రత్యేకం సూచన ఏమైనా ఉందా? జడ్జిమెంట్. ఆడవారికి ఏదైనా ప్రత్యేకమైన సూచన ఉందా? Nine of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Knight of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? Two of wands. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Three of swords. ఇది మగవారికి కనబడుతుంది. మొదటి నుంచి ఇదే వస్తుంది మనకి, మార్పులు మార్పులు మార్పులు, ఆలోచన విధానం మారాలి, రియలైజేషన్ రావాలి, చేంజెస్ తీసుకోవాలి, ఇవన్నీ మగవాళ్ళకి కనబడుతున్నాయి. ఇరవయో తారీఖు తర్వాత దూరమైన మిత్రులు కానీ బంధువులు కానీ మళ్ళీ కలుస్తారు. ఒకరికొకళ్ళు ఆప్యాయంగా పలకరించుకొని మనం ఇలా చేయకుండా ఉండాల్సింది అని చెప్పి అందరూ కలుసుకునే ప్రయత్నం చేస్తారు. మీరు కలిసే ప్రయత్నం చేస్తారు, వాళ్ళు కలిసే ప్రయత్నం చేస్తారు. రిలేషన్స్ రిపేర్ అవుతాయి, బాగుంటుంది. ఆడవారికి సామాన్యంగా ఉండదు, చెప్పుకోదని పెద్ద గొప్పగా ఏం ఉండదు. ఏదో చేద్దామంటే ఇంకేదో అవుతూ ఉంటుంది, మొట్టికాయలు తిట్లు పడుతూ ఉంటాయి, పెద్దగా గొప్పగా ఏం ఉండదు. మీకు ఇరవై మూడో తారీఖు తర్వాత కొంత పర్వాలేదు, వైవాహిక జీవితం బాగుంటుంది. భార్యాభర్త వేరే వేళలో ఉంటే డెలివరీ కోసం పుట్టింటికి వెళ్ళారు, లేదా ఉద్యోగరీత్యా వేరే ఊళ్ళో ఉన్నారు, వీళ్ళందరూ మళ్ళీ రీజాయినింగ్ ఉంటుంది, సమస్యలు తీరితే బాగుంటుంది. సంతానపరంగా తెలియని స్తబ్దత ఉంటుంది.
నిర్ణయాలు తీసుకోవడంలో ఫెయిల్ అవుతూ ఉంటారు. ఏం చేయాలి, ఎలా చేయాలి అర్థం కాని అయోమయస్థితి ఎదుర్కొంటూ ఉంటారు. పర్వాత తర్వాత నెమ్మదిగా సర్దుకుంటుంది. విద్యార్థుల పిల్లలకి అంత ఎంకరేజింగ్గా లేదు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. అమ్మా నాన్నకి చెడ్డ పేరు తెచ్చే పని ఏ పని చేయవద్దు. నక్షత్రాల వారిగా తీసుకుంటే పూర్వభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? స్టార్ చెప్తాను. ఉత్తరాభాద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of cups. Revathi వాళ్ళకి ఎలా ఉంటుంది? King of pentacles. ఈ ఫలితాలన్నీ కూడా ఈ పూర్వభద్ర ఉత్తరాభద్ర వాళ్ళకు ఉన్నాయి. అనవసరంగా శ్రమ పడడం, అనవసరంగా టైం వేస్ట్ చేయడం, అనవసరంగా మాట్లాడడం, అనవసరం మాటలు మాట్లాడడం, వచ్చిన అవకాశాలు వదులుకోవడం, నలుగురిలో కలవలేకపోవడం, కొంత ఈగో ప్రాబ్లంతో ఇబ్బందులు పడడము, తప్పు చేస్తే ఎస్ నేను తప్పు చేశాను ఒప్పుకోక్కర్లా, తప్పు చేయకుండా ఉండాలి, రియలైజ్ అయ్యి దాన్ని కరెక్షన్ చేసే ప్రయత్నం చేయాలి. ఇవేమీ కూడా మీరు చేయరు ఈ సమయంలో. మారాలి, కొంచెం సర్దుకునే ప్రయత్నం చేయండి, అందరితో కలిసే ప్రయత్నం చేయండి. రేవతి వాళ్ళు బాగుంటుంది, చెప్పుకునే సమస్య ఉండవు, ప్రశాంతంగా కాలం గడుస్తుంది. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? టెంపరెన్స్. ఓం క్షిం క్షిపస్వాహ అని గరుత్మంత మంత్రం జపం చేసుకోండి, లేదా ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి. ఉత్తరాభాద్ర వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ కప్స్ ప్రత్యేక పూజ అక్కర్లేదు, మీరు చేసుకోండి, శివారాధన చేసుకోండి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? లవర్స్ మన్మథ మంత్రం జపం చేసుకోండి. క్లీం నమో భగవతే కామదేవాయ శ్రీం సర్వజన ప్రియాయ సర్వజన సమ్మోహనాయ జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల హన హన తపతప సమ్మోహ్య సమ్మోహ్య సర్వజన విషయం కురుకురు స్వాహ. ఈ జపం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభశ్రమంగా ఉంది. ఆలోచన విధానంలో బలమైన మార్పులు వస్తాయి. మార్పులు తీసుకోవాల్సిన పరిస్థితి అవకాశం కనబడుతుంది. జాగ్రత్తగా ఉండండి, అనవసరంగా మొత్తం గొడవ పడద్దు. శుభం భూయాత్.